Hello friends, welcome back to my channel. So దేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. మా ఇంటి దగ్గర విగ్రహాన్ని ప్రదర్శించారు అమ్మవారిది. సో అక్కడికి వెళ్ళి మీకు విగ్రహాన్ని చూపించి అలానే దాని పక్కన వాసవి అమ్మవారి దేవిది టెంపుల్ ఉంది. సో ఈ రెండు చూసుకొని ఇంటికి వచ్చేద్దాం. సో పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు చూపిద్దాం ఎప్పుడు చూపిద్దాం అని. సో ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఫస్ట్ అయితే. సో టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఎంత గ్రాండ్గా చేస్తున్నారో అమ్మవారి నవరాత్రాలు. సో చూడండి.
పూజ స్టార్ట్ అవ్వలేదు.
సో మా ఇంటి దగ్గర అయితే ఇలా పెట్టారు ఫ్రెండ్స్, నీట్ గా చాలా బాగుంది. సో చూద్దాం లోపలికి వెళ్ళి. సో ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదండి. సో దాని ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ ఒక పార్క్ ఉంటది. పూజ స్టార్ట్ అయ్యే లోపు పార్క్ లో ఒక రౌండ్ వేసుకుందాం వచ్చాము. సో చాలా ప్లెజెంట్ గా ఉంటది పార్క్ లో. సో చూద్దాం పదండి సరదాగా నడుచుకుంటూ.
వాకింగ్ పొద్దున
పొద్దున్నే మా మమ్మీ కూడా వచ్చేది ఇక్కడ యోగాకి. రోజు యోగా చేస్తారు, దాని సెపరేట్ ప్లేస్ ఉంటది.
వాక్ ట్రాక్ ఉంది.
వాక్ ట్రాక్ ఉంది ఇక్కడ.
చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
చిన్న చిన్న అంటే వర్కౌట్ చేయడానికి చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి, చూపిస్తున్నా అవి కూడా.
రీసెంట్ గా ఓపెన్ చేశారు ఇది.
సో వర్షం పడింది కదా, అందుకే ఎవరు రాలేదు, తక్కువ మంది వచ్చారు.
పడుతూనే ఉంది. చిన్న చిన్న వర్కౌట్ ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వచ్చి చేసుకుంటాం. చాలా ప్లెజెంట్ ఉంటుందండి మా కాలనీ. చూడండి అక్కడ ఇక్కడే మళ్ళీ సాయిబాబా టెంపుల్ అన్నమాట. వర్షం పడుతున్న మూలాన ఎవరు రాలేదు. ఏంటి ఇప్పుడు నువ్వు ట్రై చేసి సన్నగైపోదామనే.
ట్రై చేసి చూద్దామండి. చేసి రోజు సన్నగా అయిపోతానేమో చూద్దాం ఒకసారి. ఏంటి రావట్లేదు. ఓ అమ్మో అమ్మో, చాలా కష్టంగా ఉందండి.
గ్యాప్ వచ్చేసింది జిమ్.
అంటే ఏదో ఆడుకుంటున్నట్టుంది దీని మీద, ఎక్సర్సైజ్ చేస్తున్నట్లేదు.
లేడీస్ కి బాగుంటది నాన్న ఇది.
సో రోజు చేసి సన్నగా అయిపోతానేమో.
చూడండి ఇదంతా యోగా ప్లేస్ అన్నమాట. యోగా చేసుకోవడానికి అర్లీ మార్నింగ్ అయితే చాలా ప్లెజెంట్ గా బాగుంటదండి. ఇదంతా యోగాకి పొద్దున క్లీన్ గా ఉంటది. చూడండి ఇది బాబా టెంపుల్. అన్ని దగ్గర దగ్గర కాలనీలో చక్కగా ఆంజనేయ స్వామి టెంపుల్, వాసవి అమ్మవారి టెంపుల్, శివుడి గుడి ఉంది. ఇప్పుడు చక్కగా ఇవన్నీ నవరాత్రులకేమో 2-3 చోట్ల విగ్రహాలు పెట్టారు. వాసవి అమ్మవారి దగ్గర కూడా కలశం పెట్టారు, అది కూడా చూద్దాము. చూడండి ఇది ఓవరాల్ గా వ్యూ పార్క్ ఇట్లా ఉంటది. కాలనీ పొల్యూషన్ అస్సలు ఉండదండి మాకు. బయట వాళ్ళు ఎవ్వరు రాకుండా లోపలికి ఉంటది చక్కగా
పక్కనే ఐడియల్ ఫ్యాక్టరీ ఉంది కదండి, దాన్ని చాలా వరకు స్పేస్ చెట్లతో నిండిపోయి ఉంటది. సో బయట కంటే ఇక్కడ ఒక 2-3 డిగ్రీస్ తక్కువ ఉంటది ఎండాకాలంలో.
ప్లెజెంట్ ఉంటది. తక్కువ ఉంటది మాకు ఎండ కూడా.
సో పూజ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ అమ్మవారికి. సో ఫస్ట్ డే కదా, మాత శైలపుత్రి రూపం అనమాట ఈరోజు. సో చూద్దాం పదండి.
వర్షం వల్ల ఎవరు రాలేదు. ఎంత బాగుందిరా బాబు.
కొంచెం కొంచెంగా జాగ్రత్తగా చేసుకోనండి. అమ్మ నువ్వు పూలు తీసుకుని కలిసిన దగ్గర వేసుకోండమ్మా.
చూడండి పూజ స్టార్ట్ అయింది. అమ్మవారు అసలు పిలిస్తే పలికేలాగుంటదండి.
నాన్న అమ్మనేమో చేస్తుంటారు అభిషేకం. పూలు తీసుకుని కలిసిన దగ్గర వేసుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ. తమలపాకుతో చేసేయండి. తమలపాకుతో తీసుకోండి. తమలపాకుతో తీసుకోండి. తీసుకోండి.
సో ఇది మా దగ్గర వాసవి అమ్మవారి దేవుడండి విగ్రహం. సో పూజలు జరుగుతున్నాయి ఇక్కడ కూడా చూడండి. విగ్రహం ఎంత బాగుంది చూడండి. సో మాతా శైలపుత్రి కదా ఈరోజు. ఆమె ఇన్నోసెన్స్ కి, కామ్నెస్ కి, ప్రొటెక్షన్ కి చాలా అంటే చాలా ఆమె అందు కొలుస్తారు.
ఇది అంటే రీసెంట్ గా స్టార్ట్ చేశారండి. ఒక 6 months అయింది ఈ పర్టికులర్ వాసవి మాత టెంపుల్ స్టార్ట్ చేసి. పిలిస్తే పలికేలాగా ఉంటుంది అమ్మవారు. అసలు చూస్తుంటే భలే బాగుంటుంది. ఎప్పుడు ఇక్కడ ప్రశాంతత కోసం వస్తాం. ఇక్కడ చుట్టూ చూడండి, హాయిగా కూర్చోవచ్చు మనం ఇక్కడ.
ఇక్కడ శివలింగం కూడా ఉందండి.
అమ్మవారి టెంపుల్లోనే, వాసవి అమ్మవారి టెంపుల్లోనే కలసం పెట్టారండి నవరాత్రులకి. విశేషంగా పూజలు జరుపుతారు ఇక్కడ. అంటే వైశ్యాస్ టెంపుల్ కదా, చాలా ప్రతిష్టగా ఎంత చక్కగా నిష్ఠగా చేస్తారనమాట. అసలు ఈ టెంపుల్ విగ్రహ ప్రతిష్ట అప్పుడే 1 week 10 days colony అందరికి భోజనాలు అన్ని చేస్తున్నారు. అసలు వారం రోజులు పూజలు, కాలనీ అంతా దద్దరిల్లిపోయింది అనమాట. అమ్మవారు పిలిస్తే పలికినట్టుగా ఉంటది. ఇది ఇంకా నిష్టగా ఇది ఫస్ట్ డే. ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు.
సో మా మదర్ ప్రసాదం తీసుకుంటున్నారని చూడండి, పులిహార పెడుతున్నారు.
తీసుకో
పులిహార.
బాబుకి.
సో ప్రసాదం తిన్నాము. సో బిర్యానీ టైప్ ఇంకా దద్దోజనం కూడా పెడుతున్నారు. మా మమ్మీ నాకు మా మమ్మీ తీసుకున్న ప్రసాదం.
వర్షం పడింది, లేకపోతే బాగుండు.
సో అదనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారిని మనం దర్శనం చేసుకుని వచ్చాం కదా. ఒకటేమో మా ఇంటి దగ్గర పెట్టింది, ఇంకోటి గుడిలో పెట్టింది. సో మీకు చూపిద్దామని ఇప్పుడు దాకా వెయిట్ చేసి రికార్డ్ చేసుకుని వచ్చాను. అక్కడ పూజలు ఇంకా చాలా మంది ఉన్నారు, అంటే పార్టిసిపేట్ చేస్తారు పూజల్లో. సో అలా వర్షం ఒకటి డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక బయట నుంచి మాత్రం తీసుకొని వచ్చేసాను. సో అదనమాట ఈరోజు వ్లాగ్. సో నెక్స్ట్ వ్లాగ్ తో మళ్ళీ కలుస్తాను. సో సారీ మీరు వెయిట్ చేస్తున్నారు బిగ్ బాస్ రివ్యూ కోసం. నెక్స్ట్ అదే వస్తుంది చూడండి.
ఇప్పుడు బిగ్ బాస్ లో నిన్న ఓనర్ నాగార్జున గారు వచ్చినప్పుడు ఓనర్స్ ని టెనెంట్స్ గా, టెనెంట్స్ ని ఓనర్స్ గా మార్చారు కదండి. ఇంకా వాళ్ళ కిచెన్ డ్యూటీ ఆయనకి హరీష్ గారికి పెట్టారు, ప్రియాకేమో బట్టలు ఉతకడం, శ్రీజాకేమో అంట్లు తోమడం, కళ్యాణ్కేమో క్లీనింగ్ అంతా పెట్టారు. నలుగురికి భలే సరిపోయింది. ఇప్పుడు 15 డేస్ ఎంజాయ్ చేసిన దానికి ఇప్పుడు పని చేయాల్సి వస్తుంది. కష్టంగా ఉంది పాపం. అంటే ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు కదా, ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది. ఇవాళ నామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి. బిగ్ బాస్ ఏం చేశారు, ఇప్పుడు ఓనర్స్ టెనెంట్స్, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారు కదా, ఇప్పుడు టెనెంట్స్ వీళ్ళు ప్రియా, శ్రీజ వీళ్ళంతా వీళ్ళని ఏం చేశారు, ఇక్కడ నుంచి ఈ ఓనర్స్ నుంచి నామినేషన్స్ తీసుకోమన్నారు. ముగ్గురినా నలుగురిని. వాళ్ళు డిస్కస్ చేసేది వీళ్ళకి కనిపిస్తుంది, వినిపిస్తుంది. వాళ్ళకి తెలీదు వాళ్ళు ఏం డిస్కస్ చేస్తున్నారో వీళ్ళకి వినబడుతుంది అన్న విషయం తెలీదు. సో ఒకరొకరు పాయింట్స్ చెప్పారు. అంటే మళ్ళీ పైగా ఆ టెనెంట్స్ లోంచి ఒకరిని కూడా నామినేట్ చేయాలి, అంటే ఐదుగురిలో ఒకరిని నామినేట్ చేయాలి, ఈ ఓనర్స్ నుంచి మళ్ళీ ముగ్గురిని నామినేట్ చేయాలని చెప్పారు బిగ్ బాస్. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేశారు, అంటే ఒక్కొక్కరి పేరు వస్తున్నప్పుడు ఫ్లోరా సైలెంట్ ఉంది అని, ఫ్లోరాని అంటే అందరితో మింగిల్ అవ్వట్లేదు, language problem as it is ముందులాగానే ఫ్లోరాని పెట్టారు. సుమన్ శెట్టి గారిని పెట్టారు, సంజనా గారిని పెట్టారు. సంజనా గారు ఒకవేళ ఉండుంటే మనల్ని అందరిని డామినేట్ చేస్తుంది, ఆమెదే కరెక్ట్ అని ఆర్గ్యూ చేస్తుంది, అట్లాంటి పాయింట్స్ అన్ని పెట్టుకున్నారు. తర్వాత ఎవరు, రీతు చౌదరిని వాళ్ళే అన్నారు ఆ అమ్మాయి ఫేర్ కాలేదు. శ్రీజ అయితే డైరెక్ట్ గానే చెప్పింది, ఆ ఫేవరిటిజం చూపించింది పవన్ నీ పైన, ఆ గేమ్ లో నిన్ను గెలిపించడం కోసమే అలా చేసింది అని రీతుని. తర్వాత ఈ నలుగురిని ఎవరిని అన్నప్పుడు హరీష్ గారిని, అందరు కలిసి హరీష్ గారిని పెట్టారు. ఇంకా హరీష్ గారికి కోపం వచ్చేస్తుంది కదా, అంటే మీలాగా నాకు అది చేయడం రాదు, పవన్ని చాక్లెట్లు పంచడం రాదు, లత్కోర్ వేషాలు వేయడం నాకు రాదు అనగానే లత్కోర్ వేషాలు అంటారా అని ఆయన మీద మొత్తానికి ఈ నలుగురిని, ఈ నాలుగు పేర్లు వచ్చాయి. అందులో ఈ ముగ్గురితో పాటు హరీష్ గారి పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత ఇటు వచ్చి ఓనర్స్ ని నామినేషన్స్ ఈ ఐదుగురిలోంచి ఇద్దరిని స్వాప్ చేసుకోవచ్చు, అంటే సంజనా గారిని వీళ్ళు సునీల్ శెట్టి గారిని స్వాప్ చేసుకున్నారు. స్వాప్ చేసుకున్నాక వీళ్ళు వాళ్ళని నామినేట్ చేయాలి, మళ్ళీ ఓనర్స్ నుంచి ముగ్గురు ఉండాలని చెప్పారు. సో వీళ్ళు ఏం చేశారు, కళ్యాణ్ని నామినేట్ చేశారు. కళ్యాణ్ అసలు నేను ఇలా అనుకోలేదు, ఈ అబ్బాయి కంపోజ్డ్ ఉంటాడు, బాగా ఆడతాడని నాకు చాలా హోప్స్ ఉండింది. సోల్జర్ అంటే ఒక అది ఉంటది, ఆ అబ్బాయికి ఒక అంటే ఒక స్ట్రాటజీ ఉంటది, ఒక వే ఆఫ్ థింకింగ్ వాళ్ళు ఎంతనే డిఫరెంట్ ఉంటది అన్న థాట్ లో ఉన్నా. అబ్బాయి ఏంటో అంటే నార్మల్ అందరిలాగానే ఆడుతున్నాడు. అదంటే సెపరేట్గా స్పెషాలిటీగా ఏం అనిపించట్లేదు ఎందుకో. ఫస్ట్లో బాగున్నాడు అబ్బాయి, వన్ వీక్ వరకు కంపోజ్డ్గా ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు వచ్చేసి రీతుతో మాట్లాడడానికి ట్రై చేయడం ఎక్కువ, అమ్మాయి వెళ్ళిపోయి దొంగ ఏడుపులన్నీ ఆయన దగ్గర ఏడవడం, తర్వాత తనూజ వెనకాల పడుతున్నట్టు అనవసరంగా చాలా చికాగ్గా అనిపిస్తున్నాడు. నిజంగానే వాళ్ళు నామినేట్ చేసిన పాయింట్ కరెక్టే. అబ్బాయి ఒక దగ్గరే కూర్చొని పని లేదు పాటలేదు. ఇప్పుడు 15 డేస్ నుంచి ఒక దగ్గర కూర్చోవడం, ఆ రైతుతో కబుర్లు చెప్పడం, లేకపోతే డెమాన్ పవన్తో కబుర్లు చెప్పడం, ఈ ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఇదే సరిపోతుంది యూజువల్గా. సో వాళ్ళు మా కళ్యాణ్ని నామినేట్ చేశారు. ప్రియా ఏమో ఇంకా నోరు పారేసుకుంటది, అది మనకు కూడా తెలిసిందే, మనం కూడా అనుకుంటున్నాము, చూసుకొని తినండి ఈ పాయింట్స్ మీద నోరు వదిలేస్తావు, వర్డ్స్ వదిలేస్తావని ప్రియా నామినేట్ చేశారు. శ్రీజ మనకు తెలిసిందే, అసలు ఆ వాయిస్ ఆపదు కదా, ఎక్కడ వాగుతానే ఉంటది, వాగుతానే ఉంటది. పాయింట్ ఉన్నా లేకపోయినా ఇంకా అంటే మరి అది అగ్ని పరీక్ష అప్పుడే అన్నారు కదా ఈమె ఎక్కువ మాట్లాడేస్తుంది అని, అది నిలుపుకోవాలనో కంటిన్యూగా వాగుతానే ఉంటది. సో నీతో మాట్లాడడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు, అన్నెసెసరీ ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది నీకు, అందుకోసమని నిన్ను నామినేట్ చేస్తున్నాం అన్నారు. సో అయిపోయింది. నలుగురు అంటే డెమాన్ పవన్ ఎలా కెప్టెన్ కాబట్టి ఆయన చేయకూడదు, ఈ ముగ్గురిని చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఏడుగురు నామినేషన్లో ఉన్నారు. హరీష్ గారు, ఫ్లోరా గారు, రీతు, తర్వాత ఈ ముగ్గురు ప్రియా, కళ్యాణ్, ఇంకొకరు ఎవర్రా, రాముది మెయిన్. అసలు రాము ఎంత పిచ్చోడైపోయాడంటే అదేంటి ఆకులో అరటిపండులాగా తీసేసింది రీతు. ఇప్పుడు అంత ముందు కాంపిటీషన్ అవుతున్నప్పుడు డెమాన్ పవన్ కి ఫేవరెటిజం చూపిస్తుందని మనకు అర్థమైంది. అట్లీస్ట్ హౌస్ వాళ్ళకి అర్థం కావాలి, అట్లీస్ట్ రాముకు అర్థం కావాలి. ఇప్పుడు మనం ఒక బిట్టు చూసో చూడకో అట్లా మిస్ అయ్యామంటే అనుకోవచ్చు. అక్కడ పార్టిసిపేట్ చేస్తున్న టైంలో ఉన్న కంటెస్టెంట్ ఆ అబ్బాయి సరే అందరూ అనుకున్నారు రీతు ఇలా చేసిందేంటి, మనమంతా ఒక గ్రూప్ అంటే మనమంతా టెనెంట్స్ కదా ఆ టైంలో అని తెలిసి కూడా ఆ అమ్మాయితో మాట్లాడి, ఆ అమ్మాయి ఏం చేసింది, మన ఇద్దరం కలిసి గేమ్ ఆడదాము, మన ఇద్దరం మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటాం అని మాట్లాడితే ఆ అబ్బాయి ఎట్లా నమ్మాడో నాకు అర్థం కాలేదు. మొత్తానికి అలా ఆమె తీస్తున్నప్పుడు వాడికి నిజంగానే అర్థం కాలేదు, ఏంటి మన ఇద్దరం ఆడదాం అనేది నా బొమ్మలు తీస్తుందని అలా బ్లాంక్ అయిపోయి ఉన్నాడని నేను అనుకుంటున్నా. సో ఆ పాయింట్ మీద నువ్వు అసలు అదేంటి నీ సైడ్ నువ్వు స్టాండే తీసుకోలేదని చెప్పి ఆ అబ్బాయిని నామినేట్ చేస్తారు. సో ఇప్పుడు ఏడుగురు నామినేషన్స్ లో ఉన్నారు. ఉన్నప్పుడు మళ్ళీ బిగ్ బాస్ ఏం చేస్తాడు, డెమాన్ పవన్ కి ఒక పవర్ ఇచ్చాడు. మీ ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో మీ ఈ అంటే టెనెంట్స్ లో శ్రీజాన్ కానీ కళ్యాణ్ కానీ హరీష్ గారిని కానీ నువ్వు ప్రియా కానీ నువ్వు ఎవరినైనా సేవ్ చేయొచ్చు, ఒకరిని సేవ్ చేయొచ్చు అంటే అబ్బాయి టక్కని శ్రీజ అన్నాడు. అసలు అబ్బాయి ఎంత తెలియగలడు, కరెక్ట్ ప్లే అన్నమాట అది. ఇప్పుడు రీతుని అక్కడ కరెక్ట్గా ఎక్కడ వాడుకోవాలో అక్కడ వాడుకున్నాడు, కెప్టెన్ అయ్యాడు. రీతు చాలా ఎక్స్పెక్ట్ చేసేస్తుంది, నా పేరు చెప్తాడు నా పేరు చెప్తాడని. ఒకవేళ నిజంగా అది మన ట్రూ ఫ్రెండ్షిప్ అయ్యి ఉండుంటే స్టాండ్ తీసుకుని ఉండేవాడు. ఒకవేళ అలా తీసుకుని ఉంటే ఈ అబ్బాయికి పడేవి చివాట్లు సండే రోజు. సో జెన్యున్గా శ్రీజాని తీసుకున్నాడు. అంటే శ్రీజ లేకపోవడమే బెటర్. శ్రీజ గాని ప్రియా గాని వెళ్ళిపోతేనే బాగుండు అన్నట్టుగా ఉంది. ఈసారి హరీష్ గారు సేవ్ అవుతారని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన జెన్యున్ గా ఆడుతున్నాడు. అంటే ఇప్పుడు మరి ఇన్ని రోజులు ఎందుకు ఆ మాస్క్ వేసుకుని ఉన్నారు అర్థం కాదు. ఆయన రూపం ఇదనమాట. ఓ తెగ కామెడీ చేసేస్తున్నారు తనుజ గారితో, సుజాత గారు, సరిత గారు, హరిత గారు అని రకరకాల కామెడీలు ట్రై చేస్తున్నారు, వంట చేస్తున్నారు, బాగానే ఉన్నారు. సో ఇప్పుడు ఈ మిగతా ఆరుగురు ఉన్నారనమాట నామినేషన్స్ లో. ఇంకా రేపటి నుంచి మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం అని మళ్ళీ ఫైట్ స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళందరిలో ఎవరు సేవ్ అవుతారనేది మనం రేపు డిస్కస్ చేసుకుందాం. తర్వాత గేమ్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఉన్న వాళ్ళలో నేను అనుకోవడం హరీష్ గారు సేవ్ అవుతారు అనిపిస్తుంది. ఇంక ప్రియా నాకు ఎందుకో డౌట్ అనిపిస్తుంది ఈసారి, ప్రియా డౌట్ అనిపిస్తుంది. కళ్యాణ్ కూడా అదే. ఇంకా బాటమ్ నుంచి తీసుకుంటే నాకు అనిపిస్తుంది ప్రియా, కళ్యాణ్, హరీష్, ఇంకెవరున్నారు పైన, రాము వస్తాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బాయిని పాపం అలా అన్నెసెసరీగా ఇన్వాల్వ్ చేసి అందులో పిచ్చోని చేశారు తప్ప బాగానే ఆడుతున్నాడు. తన గేమ్ ఆడుతున్నాడు, హౌస్ వర్క్ అంత బాగా చేస్తున్నాడు, అందరితో బాగా కలిసి ఉంటున్నాడు. అబ్బాయితో ఏమి ఇబ్బంది ఎవరికి లేదు యాక్చువల్గా చెప్పాలంటే. సో రేపు మన నెక్స్ట్ గేమ్ గురించి డిస్కస్ చేసుకుందామండి, ఎలా ఆడుతున్నారు ఏంటనేది చూద్దాం రేపు. దయచేసి మా వీడియో కనుక మీకు నచ్చినట్టే, మేము పెడుతున్న వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మా వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ నిన్న 1.5 minute 2 minutes duration కనిపించింది, ఇవాళ 2.5 minutes duration కనిపిస్తుంది. కొద్దిగా ఎండ్ వరకు చూస్తే మీకు కంటెంట్ నచ్చుతుందా నచ్చదా అనేది మీరైనా డెసిజన్ తీసుకోవడానికి ఉంటుందండి. Thank you so much అండి.